శ్రీమాత్రే నమః. పదవ శ్లోకం.
శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామంలో ఈరోజు పదవ శ్లోకము. శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వలా కర్పూర వీటికామోద సమాకర్షద్దిగంతరా. ఇది శ్లోకము.
శ్లోకం విన్నారు కదా, పదవ శ్లోకం. ఈ శ్లోకంలో ఈ పదవ శ్లోకంలో మొత్తం రెండు నామాలు ఉన్నాయి. రెండు కూడా పదహారు అక్షరాల నామమే. లలితా సహస్రనామాలు ధైర్యంగా చదవాలి అంటే ఇలాంటి ఒక తప్పులు లేని లలితా సహస్రనామ స్తోత్రం పుస్తకం కనుక ఉంటే అది మనం చాలా ధైర్యంగా అమ్మవారి ముందు నేను ఏ తప్పులు లేకుండా చదువుతున్నాను అన్న నమ్మకంతో చదువుకోవచ్చు. పుస్తకం లభించే మొబైల్ నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాను. కొనుక్కుంటే కనుక తప్పులు లేకుండా మీరు కూడా నాలాగే ధైర్యంగా నమ్మకంగా చదవగలరు. రెండు కూడా పదహారు అక్షరాల నామాలే. మొదటి నామం ఓం శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వలాయై నమః. ఈ నామానికి మనకి ఏంటంటే చేపట్టినటువంటి అన్ని కార్యాలలోనూ జయం కలిగేలాగా, అంటే విజయం సాధించాలి, మనం చేస్తున్న పని మంచిది, ఆ పనిలో విజయం సాధించాలి. విజయం సాధించాలంటే మనకి నమ్మకం సరిపోవట్లేదు, ధైర్యం సరిపోవట్లేదు. అటువంటప్పుడు ఈ మంత్రాన్ని చాంటింగ్ చేసుకుని ఈ నామాన్ని అప్పుడు కనుక మనం ఆ పని మీద కనుక వెళ్తే ఖచ్చితంగా విజయుడై మీరింటికి తిరిగి వస్తారు. ఇక ఈ పదవ శ్లోకంలో రెండో నామం ఉంది కదా, ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయై నమః. కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర, ఈ నామాన్ని చాంటింగ్ చేస్తే పూర్వజన్మ కర్మ వాసనలు పోవడానికి. మనకి చాలా పనులు ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. లేకపోతే ఎన్ని పూజలు చేసినా ఎన్ని స్తోత్రాలు చదివినా మనకి రావాల్సినటువంటి ఫలితం రాక బాధపడుతూ ఉంటాం. ఎన్ని ఏంటి ఇన్ని పూజలు చేశాను, ఇంత జపం చేశాను, అయినా సరే నాకు సరి అయిన ఫలితం రావట్లేదేంటి అని నిరాశ పడేవాళ్ళు, వాళ్ళ పూర్వజన్మ కర్మ ఉండిపోతే ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా ఎటువంటి ఫలితము ఉండదన్నమాట. అలాంటి పూర్వజన్మ కర్మ వాసనలను త్వరగా వదిలించేసేది ఈ అమ్మవారి యొక్క నామం కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర. ఈ నామాన్ని మంత్రపూర్వకంగా, అంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా నామ మంత్రాన్ని, అలా కనుక చాంటింగ్ చేస్తే పూర్వజన్మ కర్మ వాసనలన్నీ పోతాయి. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.